ఘుమఘుమ వాసనలతోటి అదిరిపోయేంత రుచితో ఉండే ఈ రెసిపీ మీరు వన్స్ ట్రై చేశారంటే వేడివేడి అన్నంలోకి ఇంకా నెయ్యి యాడ్ చేసుకొని తింటే ఇక లైఫ్లో ఆ రుచి మర్చిపోలేవరు. ఎప్పుడు ప్రిపేర్ చేసినా ఇదే స్టైల్లో ప్రిపేర్ చేస్తారు. Friends, welcome to my channel. ఈరోజు మనం ప్రిపేర్ చేసినటువంటి ఈ రెసిపీ వీడియో ఎండింగ్ వరకు చూడండి. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు, మీకు నచ్చే తీరుతుంది. తోట నుండి కోసినటువంటి లేత వంకాయలు ఎప్పుడు మనం తీసుకున్న ఇలా కాడలు మార్కెట్లో తెచ్చుకుంటే గ్రీనిష్గా ఉండాలన్నమాట. అప్పుడే అవి లేతగా టేస్టీగా ఉంటాయి. వీటిని మనము కోసుకొచ్చిన తర్వాత పక్కన ఉంచేసి ఇప్పుడు స్టవ్ పైన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, అదేవిధంగా ఒక స్పూను జీలకర్ర. మనము ముందుగా దీనికి కావలసిన పౌడర్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఎక్కువ మసాలా అవసరం లేకుండా టేస్ట్ కోసము, గ్రేవీ కోసము. దీనిలో ఒక స్పూను తెల్ల నువ్వులు, చిన్న దాల్చిన చెక్క ముక్క మాత్రమే, ఇంకా వేరే ఏ మసాలాలు అవసరం లేదు. మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ అనేది గ్రేవీ మంచిగా చక్కగా వచ్చేస్తుంది. ఇలా మనము ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. కావాలి అనుకుంటే లవంగా, ఇలాచి యాడ్ చేసుకోవచ్చు, కానీ ఈ ఫ్లేవరే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. తెల్ల నువ్వులు మనము ఈ కర్రీలో యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ వచ్చేస్తుంది, ఆయిల్ కూడా సరిపోతుంది, ఇంకా ఇది హెల్దీ రెసిపీ. సో ఇలా మనము ఫైన్గా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని పక్కన ఉంచేసి దీనితో పాటు మనము పచ్చి కొబ్బరి శుభ్రంగా కడిగి బ్యాక్ పీల్ తీసేయాలి. లైట్గా తీసేసి దాన్ని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇలా మనము పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి పాలు యాడ్ చేయడానికి మనం దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించలేదు. తర్వాత మనము దీనికి కావాల్సినన్ని పచ్చిమిర్చి టేస్ట్ని బట్టి, అదేవిధంగా ఒక ఉల్లిగడ్డ పెద్ద సైజు టేస్ట్ని బట్టి సాల్ట్ యాడ్ చేసి దాన్ని ఫైన్గా గ్రైండ్ చేసి పక్కన ఉంచాలి. ఇప్పుడు వాటర్లో సాల్ట్ యాడ్ చేసేసి ఈ వంకాయ ముక్కలను, ఇవి మీడియం సైజు ఉన్న వాటినేమో డైరెక్ట్గా మధ్యలోకి కట్ చేయకుండా 1/4గా కట్ చేశాను. ఒక కాయకు వచ్చేసి 4 పీసెస్ అయినాయి. లేదా బారుగా ఉన్నటువంటి కాయలు ఉంటే వాటిని 1/2గా కట్ చేసి మరలా పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువగా చిన్న పీసెస్ లాగా ఏం కట్ చేయలేదు, ఈజీగా ఉడికిపోతాయి కాబట్టి. ఇలా వీటన్నింటిని మనం ముందు సాల్ట్ వాటర్లో ఉంచాలి. అలా ఉంచడం వల్ల ఇవి కలర్ పోకుండా ఉంటాయి సాల్ట్ పట్టేసి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ ఉంచి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేడి చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేయండి, మీకు చాలా ఎంజాయ్ చేస్తారు టేస్టీతో. సో ఇలా మనము ముందుగా కట్ చేసిన వంకాయలను వాటర్ మొత్తం కూడా వడకట్టేసి ఇందులో ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇవి లేతగా ఉన్నటువంటి కాయలు కాబట్టి త్వరగా మగ్గిపోతాయి. వీటికి మరలా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే కలర్ పోకుండా టేస్ట్ మారకుండా ఉంటాయి. జస్ట్ 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచేస్తే చాలు, మొత్తం మ్యాక్సిమము మగ్గిపోతాయి. దాదాపుగా 65%. మరీ ఎక్కువగా మగ్గనివ్వద్దు, కొంచెం పచ్చిగా ఉంచాలి. పచ్చి స్మెల్ పోయి కొద్దిగా ఒక 65% వరకు మగ్గే వరకు మనం ఉంచేసి, ఇప్పుడు ఇవి మగ్గిన తర్వాత వీటిని సపరేట్ చేసుకోవాలి. ఇలా డైరెక్ట్ కర్రీ చేసేస్తే మొత్తం మెత్తగా ఉడికిపోయి టేస్ట్ అనేది అంతగా ఉండదు. వంకాయలు బాగా ఉడికిపోతాయి కాబట్టి లేతకాయలు, అదే కొద్దిగా ముదిరిగా ఉన్న వంకాయలు అయితే కాస్త ఇంకొంచెము ఆయిల్లో వేయించవచ్చు. సో ఇప్పుడు ఇంకా కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి ఒక స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, అదేవిధంగా జీలకర్ర, ఆవాలు పోపు యాడ్ చేసుకోవాలి. ఈ పోపులో ఆవాలు చిటపట అనే వరకు మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇది చేసేటప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందండి. గ్యాస్ టైంకి అయిపోయిందన్నమాట. ఆ టైంకి మరలా గ్యాస్ కొత్తది మళ్ళీ పెట్టేసి చేసేసరికి టైం తీసుకుంది. సో మనము ఈ వంట చేసేటప్పుడు కొన్నిసార్లు తప్పవు ఇలాంటి సమస్యలు. ఇలా పోపు వేడైన తర్వాత దీనిలో కట్ చేసినటువంటి ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు ఇవన్నీ పచ్చి స్మెల్ పోయే వరకు మనము మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అదేవిధంగా పసుపు మంచి కలర్ అనేది మీరు చూసి యాడ్ చేసుకోండి. ఇది ఇంట్లో కొట్టించిన పసుపు అయితే మంచి కలర్ అనేది వచ్చేస్తుంది, హెల్దీ కూడా. అదేవిధంగా కొద్దిగా ఇంగువ, ఈ కర్రీకి ఇంగువ యాడ్ చేయండి, మంచి టేస్ట్ అనేది వచ్చేస్తుంది. ఆనియన్స్ అన్నీ పచ్చి స్మెల్ పోయే వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అదేవిధంగా ముందుగా ఫైన్గా పేస్ట్ చేసినటువంటి పచ్చిమిర్చి, ఆనియన్ పేస్ట్ రెండు కలిపి చేసాం కదా, దానిని టేస్ట్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. సో ఇలా ఈ పచ్చి కారం కూడా పచ్చి స్మెల్ పోయే వరకు మనము లో ఫ్లేమ్లోనే దీనిని మగ్గనించాలి. దీనికి మీకు కావాలి అనుకుంటే సాల్ట్ టేస్ట్ని బట్టి చూసి యాడ్ చేసుకోండి. నేను యాడ్ చేయలేదు, ఆల్రెడీ యాడ్ చేశాను కాబట్టి పీసెస్కిను కారంకి. సో ఇప్పుడు ఈ పేస్టులో మనం ముందుగా ఫైన్గా గ్రైండ్ చేసినటువంటి మసాలా పౌడర్ కూడా యాడ్ చేసి ఇది కూడా ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనిచ్చుకోవాలి. తర్వాత మనము తీసినటువంటి కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలి. కొంతమంది కావాలనుకుంటే నార్మల్ మిల్క్ యాడ్ చేసుకోవచ్చు, లేదా బాదం మిల్క్ కానివ్వండి, సారీ జీడిపప్పు కానివ్వండి, అలా యాడ్ చేస్తారు. కాకపోతే నేను పచ్చి కొబ్బరి పాలు తీసాను. పేస్ట్ అయినా ప్రిపేర్ చేసి ఇందులో యాడ్ చేసినా పర్వాలేదు. కాకపోతే ఎక్కువగా గ్రేవీ అనేది పేస్టు కొబ్బరి ఎక్కువగా పంటికి తగులుతుంది అనేసి మిల్క్ తీసి యాడ్ చేశాను. కొద్దిగా లైట్గా వాటర్ అప్లై చేసేసి ఇప్పుడు దీనిలో పచ్చి ధనియా పౌడరు యాడ్ చేయండి. ఒక 2 నిమిషాలు మరలా దీనిని కొంచెము అంత పచ్చి స్మెల్ పోయే వరకు దీనిని మనము ఉడికించుకోవాలి. ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. పచ్చికారము తినని వాళ్ళు ఎండుకారం యాడ్ చేసుకోవచ్చు. స్పైసెస్ని బట్టి అది మీ ఇష్టము. కాకపోతే నాకు పచ్చికారం ఇష్టము వంకాయ కర్రీకి కాబట్టి యాడ్ చేశాను.
ఇప్పుడు మనము ఇది మగ్గే టైంలో ఆయిల్ ఫ్లోట్ అయ్యే ముందు ఇలా ముందుగా మగ్గించినటువంటి వంకాయ పీసెస్ని ఇప్పుడు ఇందులో కలుపుకోవాలి. ఇలా మనము దీన్ని ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించినట్లయితే ఇది పర్ఫెక్ట్గా brinjal curry రెడీ అయిపోతుంది. ఎంత టేస్ట్ అంటే చాలా బాగా వచ్చేస్తుంది. నార్మల్గా ఎక్కువ రిస్క్ లేకుండా సింపుల్గా ఈజియెస్ట్ మెథడ్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా పైన కొద్దిగా కొత్తిమీర కానివ్వండి, పుదీనా కానివ్వండి, ఇలా గార్నిష్ చేసుకుంటే మంచి స్మెల్తో పాటు మంచి టేస్ట్ అనేది ఇచ్చేస్తుంది. నాకు టైంకి ఇంట్లో కొత్తిమీర లేదు కాబట్టి పుదీనా యాడ్ చేశాను. ఇలా ట్రై చేయండి. వంకాయ కర్రీ సింపుల్గా నార్మల్గా వండుకునేటువంటి కర్రీ ఇది. పెద్ద హడావిడి హెవీ రిస్క్ లేకుండా టేస్టీగా ఇది చపాతీలోకి కానివ్వండి, వేడివేడి అన్నంలోకి, ఇంకా బగారా రైస్లోకి, అదేవిధంగా రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని చూడండి. ఇది మ్యాక్సిమము మీరు ఎప్పుడైనా సరే మీడియం ఫ్లేమ్లోనే ఈ కర్రీని ప్రిపేర్ చేయాలన్నమాట. ఈ వంకాయ కూరని అందరికీ నచ్చేస్తుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటే చాలు. వేడి అన్నము ఇలా వంకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది నెయ్యితో యాడ్ చేసుకొని తింటే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే please do like, share, subscribe. Next మరలా ఇంకొక రెసిపీతో కలుస్తాము. Thank you.